హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. రాఖీ పౌర్ణమి రోజు తీసిన వీడియో అనమాట. నాకు గుర్తుగా ఉండడానికి అని చెప్పి ఇలా చిన్నగా షూట్ చేసుకున్నాను. ఫస్ట్ టైము మా ఇంట్లోకి బాబు వచ్చాడు కాబట్టి జరుపుకోవాలి మాకు వచ్చినట్టుగా అని చెప్పేసి నేనైతే ఇలా వీడియో తీశానండి.
సో ఇంకా వీళ్ళైతే వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టడానికి అయితే సిద్ధమైపోతున్నారండి. ఫస్ట్ టైం అండి మా బాబు రాఖీ పండగ.
రక్షాబంధన్ అంటే నాకు తెలిసిన రెండు విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. రక్షణకు కట్టుబడిన బంధం అని అర్థం. ఇది అన్నదమ్ములు లేదా అక్కా చెల్లెల మధ్య ప్రేమ, అనుబంధం మరియు రక్షణకు సూచిస్తుందని నాకు తెలుసు.
అమ్మమ్మ.
సోదరి తన సోదరు మణికట్టుకు రాఖీ కట్టి వారి మధ్య ప్రేమ, రక్షణను గుర్తు చేసుకుంటుంది. రెండు పదాల్లో మీనింగ్ ఏంటంటేనండి, నాకు తెలిసిన వరకు రెండు పదాల కలయిక. రక్ష అంటే రక్షణ మరియు బంధన్ అంటే బంధం లేదా కట్టుకోవడం. సాధారణంగా సోదరి తన సోదరుడికి రాఖీ కడుతున్నప్పుడు ఇది వారిద్దరి మధ్య ఉన్న రక్షణ మరియు ప్రేమ యొక్క బంధాన్ని సూచిస్తుంది.
రాఖీ పండగ రోజున తమ సోదరులకి కట్టేదాన్ని రాఖీ పౌర్ణమి అంటారు.
సోదరీమణులకు బహుమతులు ఇచ్చి వారిని జీవితాంతం కాపాడుకుంటామని హామీ ఇస్తారు. నాకు తెలిసిన వరకు అయితే ఇదండి. నేను గూగుల్లో కూడా సెర్చ్ చేశాను.
సో అందరికీ అయితే రక్షాబంధన్ అండి.
నేను అనుకుంటాం అయితే.
సో మా రక్షాబంధన్ అయితే ఇలా జరిగింది. ఇంకా మా చెల్లికి ఉన్నంతలో అయితే పిల్లల ముగ్గురికి కూడా డ్రెస్సులు అయితే తనే స్టిచ్చింగ్ చేసిందండి. శారీ తీసుకుని అలాగే ముగ్గురికి కూడా అమౌంట్ అయితే ఇచ్చేసింది అనమాట. సో మీరు ఎలా జరుపుకున్నారు? అందరికీ ముందుగా అయితే రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి, రక్షాబంధన్. మేమైతే మా అన్నయ్యలకి మేము అసలు చిన్నప్పటి నుంచి మాకు అలవాటు లేదు, మేము కట్టలేదు కూడా. మా చెల్లి, మా అక్క, నేను ఓన్ సిస్టర్స్ అవ్వడంతో మేము ఎప్పుడూ కూడా రాఖీ పౌర్ణమి అయితే చేసుకోలేదు. బట్ ఫస్ట్గా మా బాబు మా ఇంట్లోకి వచ్చాడు కాబట్టి గుర్తుగా ఉండడానికి అని చెప్పి 2 నిమిషాల వీడియో అయితే తీశాను.
నల్లోడిది నల్లోడిది ఇంటికి.
నల్లమ్మేది? మీ తమ్ముడు ఎంత ఇచ్చాడు?
5.
మనిషికి ఎంత ఇచ్చాడు రా?
500.
ఫ్రెండ్స్, ఎందుకని పిల్లోడు ఏదో ఆశ కొద్ది దాచుకున్న డబ్బులు ఇచ్చాడు అనుకో, వీళ్ళందరూ అట్లా చూడడం అవసరమా? అయితే మా ఇంట్లో రక్షాబంధన్ అయితే ఇలా జరిగిందండి. సో బాబు ఏడుస్తున్నాడని డ్రెస్ అయితే చేంజ్ చేసేస్తున్నాము. ఈ డ్రెస్లు అయితే వచ్చేసి మా చెల్లె కస్టమైజ్ చేసిందండి, ఓన్గా శారీ తీసుకుని. సో నానమ్మ నీ డ్రెస్ చూపిమా, మా చెల్లి కుట్టేసిందండి. ఎలా వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.
Bye bye.
Full వర్షాలండి బాబు ఆంధ్రాలో.
చూడండి బాబు.
<laughs> నచ్చిందా?